అందరికీ నమస్కారం అన్న. నియోజకవర్గం ప్రజలకి, కుటుంబ నాయకులకి, మా పార్టీ నాయకులకి, మా అధినేతలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక వ్యక్తిగా అయితే ముందుగానే వచ్చేస్తుంది సంక్రాంతి. ఇప్పుడు నిన్న ఏదైతే వృద్ధాలపాలెం జరిగిన సన్నివేశం ఏదైతే ఫ్లెక్సీ వివాదం ఉందో దాని మీద మేము స్పందిస్తున్నాం. అక్కడ కొండేటి శివ గారు ఏఎంసీ చైర్మన్ గారు వెళ్ళి మాట్లాడటం జరిగింది. మాట్లాడిన విషయంలో అభివృద్ధి దత్తత తీసుకున్నారు, అభివృద్ధి ఏం చేశారు అని అడుగుతున్నాడు కొండేటి శివ అన్న. అభివృద్ధి మీ పార్టీ వాళ్ళు చెప్పకూడదయా, అభివృద్ధి జరిగిందో లేదో ఆ గ్రామస్తులు చెప్పాలి, ఆ గ్రామంలో తీసుకున్న వాళ్ళు చెప్పాలి. అక్కడ కట్టిన సచివాలయం, ఆర్బీఐకి, రైతు భరోసా కేంద్రం, శివాలయం, మేము ఏదైతే ఇప్పుడు మీరు ఏదైతే గొప్పగా చెప్పుకుంటున్నారో రోడ్డు వేసామని, అది మేము శాంక్షన్ చేసిన రోడ్డు, మీరు కూలి పని చేశారు అంతే, మేము ఇచ్చిన డబ్బే అది, మా హయాంలోనే జరిగింది మంత్రి గారి వయసులో. మరి అది మీ కంటికి కనపడలేదా? 1 కోటి రూపాయలు పెట్టి రోడ్డు వేశారు. ఆ కోటి రూపాయల రోడ్డు కోసము ఇలా వీడియో తీసి ఫ్లెక్సీ కార్డు నుంచుని చూడండి, ఫ్లెక్సీ ఎలాంటి ఫ్లెక్సీ కార్డు నుంచుని అభివృద్ధి పరుగులు పెట్టేస్తుంది, అభివృద్ధి ఎక్కువ చేసేస్తా, కాసుకో కారుమూరి నాగేశ్వర నీ వల్ల అవుతుంది, నీ తాత వల్ల అవుతుందా అని అడుగుతున్నాడు. వీడి వల్ల ఈ బాబు వల్ల ఏమైనా అవుతుందా? అభివృద్ధి ఆపుతుంది. అభివృద్ధి చేయమనే చెప్తున్నావయ్యా, ప్రజలకు అభివృద్ధి చేస్తానికి నిన్ను నన్ను ఇక్కడ పెట్టారు ప్రజలు, దోసుకోవడానికి దాచుకోవడానికి కాదు. ఇంకోటి గుర్తుపెట్టుకో. మీ ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. సార్, ఇక్కడ ఊరు లేదు, పేరు లేదు, ఈ ఫ్లెక్సీ మీద వేసిన ప్రింటింగ్ లేదు, ఏమీ లేదు. ఈడు దరిద్రుడు, ఇది ఎవడ కట్టాడో ఏమీ లేదు, ఈడు వెళ్ళి అక్కడ కూర్చుంటే మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇది ఎంత ఎస్సీలు చేశారని అనుకుంటున్నారు అంతే. ఇది ఎవడ కట్టాడు, ఆడు ఊరేయండి, ఆడి పేరేయండి. మా సాయిబాబు రెడ్డి గారు కేసు పెట్టారు, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టిస్తాం, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం, వెళ్ళి ఆడిని తాట తీసిదా ఊరుకోం. 2014 నుంచి 19 దాకా మీరు ఏం నిధులు ఇచ్చారు, 2014 నుంచి 19 దాకా మీరు ఏం అభివృద్ధి చేశారు, అది ఫ్లెక్సీ కట్టండి. 2019 నుంచి 2024 దాకా మేమేం అభివృద్ధి చేశాము అది మేము కడతాం. దాంట్లో మీరు ఇచ్చిన వందల కోట్లు ఎంత ఉంది, మేము ఇచ్చిన వందల కోట్లు ఎంత ఉంది అన్నది అక్కడ వివరంగా వస్తుంది. అంతేగాని ఒక మాజీ శాసనసభ్యులు, ఒక మంత్రివర్యుల్ని ఇలాగా అసహ్యబద్ధంగా పెడతామన్నది కరెక్ట్ కాదు. తణుకు నియోజకవర్గంలో ఎంతోమంది మేధావులు, ఎంతోమంది నాయకులు పాలన చేశారు, ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. కానీ ఒకరి మీద ఒకరు ఏనాడు కూడా ఇలాగా పండగ రోజుల్లో ఈ రకంగా అభివృద్ధి, ఈ రకంగా ఫ్లెక్సీలు కట్టమన్నది ఎవడో చేయలే. ఇది కట్టింది ఎవరో, మాట్లాడింది ఎవరో అన్నది తర్వాత.
దీనికి బాధ్యత తీసుకోవాల్సింది ఎమ్మెల్యే గారు. సార్ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఎలాంటి చిల్లర పనులు చేస్తాం వల్ల మీరే తలదించుకుంటారు, ప్రజలు నమ్మరు. ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తాం వల్ల ప్రజలు ఏమంటారంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఇంత ఇలా దిగజారిపోయారా, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఇంత ఇలా దిగజారిపోయారా, మేమే నమ్మలేకపోతున్నాం. మీరంటే గౌరవం, మీరంటే అవమానం కూడా మాకు. ఎందుకంటే ఈ రకంగా చిల్లర రాజకీయాలు సార్, ఇవన్నీ చిల్లర రాజకీయాలు. 2014 నుంచి 19 దాకా మీరు ఏం చేశారు, 19 నుంచి 20 దాకా మేమేం చేసాము ఆ ఊరికి అన్నది మీరు బయట పెట్టాలి తప్ప, ఈడెవడో ఫ్లెక్సీ కాడ నుంచి నీ జాతి పరువు మొత్తం తీసేస్తున్నాడు. ఈ ఫ్లెక్సీ కట్టింది ఎవడో? నువ్వు కట్టావా? నేను కట్టాలని నీ ఫోటో నీ పేరు ఎక్కువ ఏఎంసీ చైర్మన్గా మేము చూసుకుంటాం. నువ్వు కట్టలే. ఎవడు కట్టాడు? ఏ కులం కట్టింది? ఏ మతం కట్టింది? ఏ సన్నాసి ఏదో కట్టాడని అడుగుతున్నాను నేను. ఇవాళ ఇది కట్టిన సన్నాసి ఎవడని అడుగుతున్నాను. కట్టినోడు పేరు వేసుకోవాలి దమ్ము ధైర్యం ఉంటే, అంతేగాని ఊరు పేరు లేకుండా ఇక్కడ ప్రింటింగ్ చేసినోడు కూడా ఇప్పుడు ఏదైనా ఫ్లెక్సీ చేస్తే మీరు అందరూ గమనించి ఉంటారు, ఆ ఫ్లెక్సీ నేమ్ వేస్తారు, ఆ ఫోన్ నెంబర్ వేస్తారు, అది కూడా లేదంటే ఇది ఎంత దుర్మార్గమైందంటే చూడండి ఒకసారి. మొన్న రాజశేఖర రెడ్డి గారు బొమ్మకాడ ఫ్లెక్సీ తీయమని మేము గొడవ చేశామని మా మీద కేసులు కట్టారు. మరి ఇలాంటి దిక్కుమాల పనులు చేసిన వాడి మీద ఏ కేసు కట్టాలి? మా సాయిబాబు రెడ్డి గారు లీగల్ అసిస్టెంట్గా ఉన్నారు, ఆయన చూసుకుంటున్నారు. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం, మేమేం వదిలేసేది ఏమి లేదు. మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఇలాంటి ఫ్లెక్సీలు ఇంటింటికి ఒకటి ఇచ్చేస్తాం మేము గుమ్మానికి, మీ బొమ్మల్ని ఇలా చేసి. అంటే అభివృద్ధి చేసినోడు అభివృద్ధి కార్యక్రమం చేసినోడు అభివృద్ధి కార్యక్రమానికి గోడకు పెట్ట వేసుకుని పర్వాలే, ఇలాంటివి చేయకూడదు, తప్పుడు పని ఇది. మేము ఏనాడన్నా చేసాము ఇలాంటి? మరి మీ మీద మేము ఎక్కువ అభివృద్ధి చేసాము, ఆ ఊర్లో పెన్షన్లు ఇచ్చాము, ఆ ఊర్లో రేషన్ కార్డులు ఇచ్చాము, ఆ ఊర్లో సచివాలయాలు కట్టాము, ఆ ఊర్లో గుళ్ళు కట్టాము, రోడ్లు కట్టాము, డ్రైనేజీలు కట్టాము. అప్పుడు మీ ఫోటోలు ఎక్కడ పెట్టాలి? బాత్రూమ్లు పక్కన పెట్టాలా? మీ బొమ్మలు కుక్కలకి నక్కలకి అంటించి అక్కడ పక్కన పెట్టాలా? ఈ రకంగా రాష్ట్ర మంత్రి గారు వెనకాల నుండి కూడా మేము చేయలేదు అని అంటే మా సంస్కృతం అది. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా అన్నారు, వాళ్ళ ఎమ్మెల్యేని ఏమనొద్దు, తప్పు ఇది, అది తెలుసో తెలీదో ఎవడన్నా చేసాడో మనకు తెలియదు, కానీ దీని మీద మాత్రం ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. కానీ ఇది ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత దుర్మార్గంగా ఒక వ్యక్తిని ఒక మంత్రివర్గులైన ఒక రాష్ట్రానికి మంత్రి చేసి వీడు ఎవడో మాట్లాడతారు బెంగళూరులో ఉన్నారని. ఒరే బాబు నీకు 1,00,000 సార్లు చెప్పుకోరా, బెంగళూరులో ఉంటాయి నీకెందుకు, హైదరాబాద్లో నీకెందుకు, ఎక్కడుంటాయి నీకెందుకురా? నువ్వు చేసి పని అంటే ఏఎంసీ చైర్మన్ పదవి అంటే దాని వరకే. ఇంకోటి మొన్న ఎవడో అంటున్నారా, ఏఎంసీ చైర్మన్ గారికి ఎవరో అభిమానంట, అతను ఏదో మాట్లాడతాడు, ఏదో మాట్లాడతాడు. బాబు నాయన, నన్ను జైల్లో వేసినా లేదా నా మీద కేసులు పెట్టినా మీకు విషయం తెలుసా, అన్నీ ఇప్పుకుని కూర్చున్నాం ఇక్కడ, ఇబ్బంది ఏం లే. మీరు ఇప్పిదానికి కడ్డాయి ఒకటే తక్కువ, మొత్తం ఇప్పు కూర్చొని అన్నీ సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకుంటాం, మీరు ఏం చేసినా చేసుకుంటాం. ఏం చేస్తారండి మా ఇందుకు ఇప్పుడు ప్రాణం పోద్ది, కానీ పోరాడమన్నా ఇది ఉంటుంది కదా. ఇంతవరకు నేను మాట్లాడతలేదు, ఇంతవరకు మేము చేస్తలేదు అని అంటే పోనీ వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళు నువ్వు ఏదో చిల్లర రాజకీయాలు, ఏదో డొనేషన్ కోసం, ఇంకో దానికోసం ఇంకో దానికోసం సావటానికైనా సిద్ధమే, దాని వెనకాల వచ్చిన మాటకైనా సిద్ధమే. మేము అన్నీ ఇప్పుకుని కూర్చున్నాం. కానీ మీరు ఏది మాట్లాడినా దగ్గర పెట్టుకుని మాట్లాడుకుంటే మంచిదని, ఈ రకమైన సన్నివేశాలు చేయొద్దని అందరికి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.